హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ద్వారలక్ష్మి పూజ గురించి కొన్ని
పూజ గురించి కొన్ని విషయాలు ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. చాలామంది కొన్ని రకాల డౌట్స్ అనేది అడుగుతున్నారు ద్వారలక్ష్మి పూజ గురించి. అసలు ద్వారలక్ష్మి పూజ చేస్తే తప్పేంటండి? ద్వారం దగ్గర దీపం పెట్టడం తప్ప, లక్ష్మీ పూజ చేయడం తప్ప? ఇలాంటి విషయాలు ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. చాలామంది సబ్స్క్రైబర్లు అడుగుతూ వస్తున్నారు కామెంట్స్ రూపంలో. ద్వారలక్ష్మి పూజ అంటే ప్రధాన ద్వారం సింహద్వారం ప్రతి ఒక్క ఇంటికి ఉంటుంది. అక్కడ మనం ఏం చేస్తామంటే మన పూర్వకాలం నుంచి కూడా మనం గడపలకి మన సంప్రదాయం ఏంటంటే గడపలు నీట్గా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరణ చేస్తాం. ఎందుకంటే అలా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి పురుగులు కానీ బ్యాక్టీరియా కానీ రాకుండా ఉంటుంది. అలా చేయడం వల్ల చాలా మంచిది, శుభ సూచకంగా మన పెద్దలు మన పూర్వీకులు అందరూ చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది ద్వారలక్ష్మి పూజ చేయకూడదని అంటున్నారని చాలామంది చెప్తున్నారు. ద్వారలక్ష్మి పూజ చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు ఇలాంటి రాకుండా ఉంటుంది. అలాగే ముగ్గుతో అంటే సున్నం పొడి కానీ ముగ్గుతో కానీ ముగ్గు వేయటం వల్ల కూడా ఏమైనా పురుగులు కీటకాలు ఉంటే చనిపోతాయి. అలాగే సైన్స్ పరంగా చూస్తే పసుపు రాయటం వల్ల అది సైంటిఫిక్గా చాలా మంచిది. అలాగే లక్ష్మీప్రదమైనది, అమ్మవారికి చాలా ఇష్టం పసుపు కుంకుమలు. ఇలాంటివన్నీ మనము అక్కడ గడపకు రాసి అక్కడ మనము అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకంగా దీపం పెడతాం, పూజలు చేస్తాం. అలాగే ఏ ఇల్లు అయితే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంటికి దిష్టి అనేది తగలడము ఒక నమ్మకం అన్నమాట. ఎవరైనా బాగున్నారంటే దిష్టి తగులుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అలాంటి దిష్టి తగలకుండా ఉండేందుకు కూడా మనము అక్కడ దిష్టి తీయడం, అలాగే లెమన్ కట్ చేసి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అంతేకాని మిగతా ఏ ఉద్దేశం లేదు, ఇలా చేయకూడదు అలా చేయకూడదని మనకి ఎక్కడ కూడా చెప్పట్లేదు. మంచిగా చెప్తున్నాం ద్వారలక్ష్మి పూజ గురించి కానీ ఏదైనా కానీ. కాబట్టి మీరు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ద్వారలక్ష్మి పూజ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఇలాంటివి ఏమి మీరు పెట్టుకోకండి, అన్నీ మీరు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండకూడదన్నమాట. అలాగే దీపం పెట్టడం, దీపం అంటే ఒకటి చిన్న దీపం వెలిగించండి, పది రకాల అవసరం లేదు. గడప ముందు అందంగా శుభ్రంగా ఉందంటే ఆ ఇల్లు కలకలలాడుతుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు, ఏ చికాకులు లేకుండా ఉన్నారని మనం అర్థం చేసుకుంటాం. కాబట్టి ఎలాంటి డౌట్స్ లేకుండా ఈ యొక్క ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే లెమన్ కూడా కట్ చేసి పెట్టుకున్నట్టయితే, లెమన్ కట్ చేసి పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని ఒక నమ్మకం. ఇంట్లోకి చెడు శక్తి రాకుండా ఉంటుంది, దుష్టశక్తుల ప్రభావం, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా లేకుండా ఉంటుందని ఒక నమ్మకం. కాబట్టి లెమన్ కూడా మనం కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే మీరు గమనించారా, పెళ్ళైనప్పుడు కానీ ఇంటి నుంచి ఆడపిల్ల వడిబియ్యము సారలు పెట్టుకొని వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు గడపలకి పసుపు కుంకుమలు పెట్టి ఒక నమస్కారం పెట్టి ఆ తర్వాతనే బయటికి పంపిస్తారు వాళ్ళ అత్తగారింటికి. ఎందుకు? గడప అనేది లక్ష్మీదేవి, లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇక్కడ మనం అది చేస్తున్నాం, అంతేకాని మిగతాది ఏది కాదు. మన యొక్క ఇంటికి ప్రధాన ద్వారం సింహద్వారం లక్ష్మీదేవి కాబట్టి మనము అమ్మవారికి మనము ఆ కృతజ్ఞత అనేది మనం ఇక్కడ చూపుతున్నాం. అందుకే అక్కడ అందమైన ముగ్గులు వేస్తున్నాం, పసుపు కుంకుమలు పెడతాం, అన్నీ పెడతాం. కాబట్టి మీరు చేసే ఈ యొక్క ద్వారలక్ష్మి పూజలో ఎలాంటి నష్టం ఉండదు, ఇంకా మంచి జరుగుతుంది. ఇదండి సింపుల్ వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయగలరు. ఎందుకంటే చాలామంది ఈ మధ్య ఈ డౌట్ అనేది అడుగుతూ వస్తున్నారు. అందరి డౌట్ అనేది ఇక్కడ నేను చాలా బాగా క్లియర్గా చెప్పాను. ప్రతి వరకు న ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందనే అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. అలాగే అక్కడ నేతి దీపం కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ప్రధాన ద్వారం దగ్గర చాలామంది కొబ్బరికాయలు కూడా కొడుతుంటారు. ఇవన్నీ కూడా మంచిదే అండి. మనము మన మైండ్ ప్రశాంతంగా ఉండి మంచిగా ఆలోచిస్తే మనకంతా మంచిగా జరుగుతుంది. చెడుగా ఆలోచించి వేరే వాళ్ళు చెడిపోవాలి అనే విధంగా ఉంటే అలాంటి మనకే ముందు జరుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము చెడుగా అనేది ఆలోచించకూడదు. మన మైండ్లో ఎప్పుడు పది మందికి మంచి చేయాలి, మనము మంచిగా ఉండాలి అనే విధానం బాగుంటేనే అందరు కూడా బాగుంటారు. ఇంకొక డౌట్ ఏంటంటే రాగి చెంబు, రాగి చెంబు పెట్టుకోవచ్చా అని అడుగుతారు. రాగి చెంబుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచిదే. ధనాన్ని ఆకర్షించే శక్తి రాగికి ఉంది కాబట్టి అక్కడ మనము ఆ అమ్మవారిని ఆకర్షించడానికి కోసమే చేస్తున్నాం, అంతేగాని వేరే విధంగా ఏది చేయటం లేదు.